కాదు.
సతీష్ సతీష్
బాగా.
తాళం దగ్గర ఉందా సార్?
Okay sir.
Okay.
Okay. ఈ నెల 21వ తేదీ సాయంత్రం సుమారు 5 గంటల ప్రాంతంలో మన ధరూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జాంపల్లి బస్టాండ్ దగ్గర నందిన్నేకి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ చిన్నభీమారాయుడిని బొలెరో వాహనం గుద్దటం జరిగింది. దానిలో అతను అక్కడికక్కడే మృతి చెందటం జరిగింది. దీంట్లో మనకి అనుమానాలుండి పోలీసు ఇమీడియట్గా దర్యాప్తుని ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో ఇది పథకం ప్రకారం చేసినటువంటి హత్యగా దీన్ని ఇన్వెస్టిగేషన్లో దీన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ఇతనికి అదే ఊర్లో ఉన్నటువంటి భీమన్న మిల్లుకి సంబంధించినటువంటి వ్యక్తితో ఉన్నటువంటి పాత కక్షలు, మిల్లు వీరన్న అనేటటువంటి అతనికి ఉన్నటువంటి ఇష్యూస్ వల్ల ఇతను ఎట్టి పరిస్థితుల్లో ఇతన్ని ఎలిమినేట్ చేయకపోతే నాకు నా వ్యాపారానికి చాలా ఇబ్బంది జరుగుతుంది అనేటటువంటి దానిని దృష్టిలో పెట్టుకొని ఇతని హత్యకి ప్లాన్ చేయడం జరిగింది. దీనిలో కర్నూలుకి సంబంధించినటువంటి కొంతమంది సుపారీ గ్యాంగ్ను కూడా ఒక 25 ల్యాక్స్కి మాట్లాడుకోవటం జరిగింది. దీంట్లో ఒక 15 ల్యాక్స్ వరకు అమౌంట్ డిస్బర్స్మెంట్ కూడా జరిగింది. దీని ప్రకారం ఏ విధంగా అయితే మనం యాక్సిడెంట్ చేస్తే కనుక యాక్సిడెంట్గా పోలీసులు దీన్ని ఇన్వెస్టిగేషన్లో ప్రూవ్ చేస్తే మనకి శిక్ష పడే అవకాశం కానీ ఇదేమి ఉండదనేటటువంటి ఒక ప్లాన్ ప్రకారం ఒక బొలేరో వాహనాన్ని పర్చేజ్ చేయటం జరిగింది. ఈ బొలేరో వాహనానికి హిట్ చేసినప్పుడు కొన్నిసార్లు వెహికల్ యాక్సిడెంట్లో కూడా లైఫ్ థ్రెట్ ఉండే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండి ఎట్టి పరిస్థితుల్లో గుద్దిన వెంటనే చనిపోయేటట్లుగా ఆ బొలేరోకి ముందున్నటువంటి బంపర్ను కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేటట్లుగా కర్నూలులో మాడిఫికేషన్ చేయటం జరిగింది. ఆటో నగర్లో చేసి అతని మీద ఒక వన్ మంత్ నుంచి రెక్కీ చేస్తూ లాస్ట్ వన్ వీక్ కూడా సిన్సియర్గా వాళ్ళందరూ కూడా ఇతని యొక్క మూమెంట్స్ అన్నింటినీ కూడా మొత్తం ఐడెంటిఫై చేసి ఎప్పుడు దొరుకుతారు అనేటటువంటి రైట్ ప్లేస్లో హిట్ చేయాలి అనేటటువంటి దాంట్లో ఆ రోజు ఈవినింగ్ అవర్స్లో హిట్ చేయడం జరిగింది. హిట్ చేసిన వెంటనే వాళ్ళు ప్రెజ్యూమ్ చేశారు దీన్ని ఒక యాక్సిడెంట్ కేసు కింద పోలీసులు దర్యాప్తులో క్లోజ్ చేయడం జరుగుతుందని. కానీ మన దగ్గర అడిషనల్ ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ మొగలయ్య, అదేవిధంగా Gadwal CI, Dharur SI, KT Doddi SI, Gat SI, Gadwal rural SI, town SI వీళ్ళందరూ కూడా మా అదేవిధంగా మల్దకల్ ఎస్ఐ వీళ్ళందరూ కూడా ఒక టీం ఫామ్ చేసి ఈ కాన్స్పిరసీలో ఎవరెవరు ఉన్నారు అనేటటువంటి దాన్ని మొత్తాన్ని అనర్త్ చేసి ఒక 10 మంది ముద్దాయిల్ని ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఒక ముద్దాయి పరారీలో ఉన్నారు, అతన్ని కూడా తొందరలోనే పట్టుకోవడం జరుగుతుంది. ఒక 4 వెహికల్స్, 4 వీలర్స్ దీంట్లో రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఈ నేరం మొత్తం కూడా ఎక్కడా తెలియకుండా ఉండటం కోసం అన్ని కొత్త సిమ్ కార్డ్స్ తీసుకొని ఒక 13 సిమ్ కార్డ్స్, మొబైల్ ఫోన్స్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఒక బైక్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ ఎంటైర్ కేసును కూడా విత్ ఇన్ నో టైం ఎక్కడా కూడా ఇష్యూ జరగకుండా విత్ ఇన్ నో టైంలో డిటెక్ట్ చేసినటువంటి మొత్తం గద్వాల్ పోలీస్ బృందం మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది.
ప్రధాన నిందితుడు గతంలో కూడా కేసులలో ఉన్నాడట కదా సార్?
అంటే ఇప్పటికి మనకి పోలీసు దర్యాప్తులో కొన్ని సూపర్ఫిషియల్గా కొన్ని ఇష్యూస్ అయితే మా నోటీస్లోకి వచ్చినాయి. ఆ ఇష్యూస్ని మనం సబ్స్టాన్షియేట్ ఎవిడెన్స్ దొరికే వరకు కూడా మనం వాటన్నిటిని అబ్జర్వ్ చేసిన తర్వాత, ఎందుకంటే అవి ఎప్పుడో గతంలో జరిగినటువంటి అంశాలకు సంబంధించి లీక్స్ లాగా ఉన్నాయి, వాటి మీద మనకి సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ దొరికితే తప్పితే మనం దర్యాప్తులు ముందుకెళ్ళలేము. ఆ యాంగిల్లో కూడా నెక్స్ట్ వెరిఫై చేయడం జరుగుతుంది.
సార్, ఈశ్వర్ గౌడ్ దొరికిన వాళ్ళని కూడా విడిచిపెట్టిండని ఒక ఆరోపణ ఉన్నది సార్.
ఎక్కడ
పోలీసులకు చేతికి దొరికిండ్రు, తర్వాత అతను ఐడెంటిఫై చేయలేక వదిలేసిండ్రు అంటున్నారు.
ఇప్పుడు జరిగినటువంటిది యాక్సిడెంట్ అనేటటువంటి ఇంప్రెషన్లో ఉన్నప్పుడు ఎవరెవరు కాన్స్పిరసీలో ఇన్వాల్వ్ అయ్యారు అనేటటువంటిది ఇమీడియట్గా తెలియదు. కాబట్టి మనకి ఎవరి రోల్ ఏంటనేది తెలిసేంత వరకు ఎవరిని కూడా మనం ముద్దాయిగా మనం ఐడెంటిఫై చేయడం జరగదు. దగ్గర దగ్గర దీంట్లో అయినటువంటి ముద్దాయిల్లో ఒక్క ముద్దాయి తప్పితే అందరినీ అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది, జరిగింది. ఆల్రెడీ అతని గురించి కూడా లీడ్స్ ఉన్నాయి, తొందరలోనే అదుపులోకి తీసుకుంటాం.
అంటే 3 మర్డర్లు చేసినట్లు ఒప్పుకున్నారా సార్ అతను గతంలో కూడా?
అట్లాంటిది ఏమి సబ్స్టాన్షియస్ ఎవిడెన్స్ అంటే ఇప్పుడు సపోజ్ ఏదో ఒక వేగు వార్త రావటానికి మనకి కాంక్రీట్ ఎవిడెన్స్ దొరకందే మనం ఇప్పుడే దర్యాప్తుకు సంబంధించి ఎలాంటి ఇష్యూస్ని మేము రివీల్ చేయలేము. దర్యాప్తులో కనుక మాకు ఎవిడెన్స్ దొరికితే ఖచ్చితంగా మీ నోటీసులోకి తీసుకొస్తాం. Okay, thank you.
పిలిపియరా సార్?
సార్ నిందితులు.
అతనికి ఉన్నటువంటి కాంటాక్ట్స్ లో ఎవరితో అయితే మనం ఈ వర్క్ ని ప్రాపర్ గా ఎగ్జిక్యూట్ చేయగలం అనుకుని అట్లా one by one one by one involve అయ్యి అట్లా అయ్యారు తప్పితే ప్రత్యేకంగా ఇది ఒక గ్యాంగ్ అయితే కాదు.
ఇక్కడ గతంలో కూడా చేసినారు కదా సార్, అది ఇక్కడ ఏము ఇబ్బంది ఉద్దేశంతో.
లడ్డు ఇంకా పైన నాది కాదు తీ.
చూడండి, తేజేశ్వర్ మర్డర్ కేసు కంప్లీట్ గా డిఫరెంట్, ఇది డిఫరెంట్.
ఏం కావాలో అక్కడక్కడ వస్తాయి.
సో ఎవరికి వాళ్ళు వాళ్ళకున్నటువంటి తేజేశ్వర్ మర్డర్
పైకి లేపి తీసుకోవాలా? నువ్వు లేచినావు
శ్రీకాంత్
కేసులు అంటే ఆమె బిలాంగ్స్ టు
అయిపోయింది, నా పొజిషన్లో నేను ఉన్నా, నీకోసం పైకి
వాళ్ళని మధ్యలో.
కర్నూలు కాబట్టి ఆమెకు ఆ విధంగా జరిగింది.
లేపి ఉన్నా, మళ్ళీ ఇంకా పైకి అంటే
దీంట్లో వీళ్ళు మిల్లుకు సంబంధించినటువంటి ఇష్యూస్ లో వీళ్ళకి ఇతను ప్రతిసారి కూడా సర్పంచ్ హోదాలో వీళ్ళని అడ్డు తగిలి వీళ్ళ బిజినెస్ కి ఇబ్బంది కలిగిస్తున్నారు కాబట్టి వీళ్ళు ఎదుర్కొంటూ ఎవరిని మనం వాడుకుంటే మనం ఈజీగా దీన్ని ఎగ్జిక్యూట్ చేయొచ్చు అనేటటువంటి క్రమంలో వాళ్ళు అప్రోచ్ అయ్యారు.
నువ్వు ఎట్లా వైడే పెట్టినావు, దూరం తీసుకుని నీకు అదే వస్తుంది, ఇట్లా పెట్టినా అంతే వస్తుంది. నేను మళ్ళీ జూమ్ చేసుకున్నా, పెట్టుకోను, ముందర పెట్టుకోను, నేను వెనకలో పెట్టుకోను. ఏమనేది వీడు ముందర కనబడతా.
ఎక్కడా కూడా అక్కడ ఇక్కడ కానీ ఏది గ్యాంగ్ కాదు. ఆ నేరం చేసే క్రమంలో ఒకరికొకరు అసిస్టెన్స్ కోసం వేరే వాళ్ళని ఎంగేజ్ చేసుకున్నదే తప్పితే ఎక్కడ గ్యాంగ్ అయితే లేదు.
ఈ ముద్దాయిలలో సార్ కర్నూలు డిస్టిక్ సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు సార్.
ఉంటారు, అందరూ ఉంటారు. మొత్తం ముద్దాయిలు అంతమందిలో డిఫరెంట్ ప్లేసెస్, నందిన్నే వాళ్ళు ఉన్నారు, కర్నూలు ఏరియా వాళ్ళు ఉన్నారు, అందరూ. వీళ్ళు వాడినటువంటి అంటే రెక్కి ఆ రోజు గుద్దినటువంటి బొలెరో వెహికల్ని, లేకపోతే వీళ్ళు ప్లాన్ చేసుకోవటానికి వెళ్ళేటప్పుడు వాడినటువంటి వెహికల్ని, లేకపోతే ఆ గుద్దే క్రమంలో వీళ్ళని అబ్జర్వ్ చేయటానికి తిరిగినటువంటి వెహికల్స్, తర్వాత వీళ్ళు ఎస్కేప్ అవటానికి వాడినటువంటి వెహికల్స్ అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది.
ఆయుధాలు మారిన ఆయుధాలు కానీ లేకుంటే వీళ్ళకు పరిచయాలు సార్ ఈ గతంలో ఏమన్నా మన జైల్లోనే వీళ్ళకి పరిచయాలు ఉన్నాయా, లేకుంటే ఒకరికొకరు కాన్స్టిట్యున్సీ అట్లా ఏ విధంగా లింకులు ఉన్నాయి?
లేదు లేదు, ఇప్పుడు సపోజ్ ఊర్లో ఉన్న ఊర్లో అదే చెప్తున్నాను,
ఒకరొకరిది ఒక ఏరియా ఉంది కదా సార్. వీళ్ళది కర్నూలు అంటున్నారు, బూర్దిపాడు అంటున్నారు, కర్నూలు అనేది పంచలింగాలు అంటున్నారు, అల్లంపూర్ ఏరియాలో ఉన్నారు.
పంచలింగాలు కర్నూలే కదా, కర్నూలు జిల్లా మనది కాదు.
అదే ఒక్కొక్క ఏరియా ఇక్కడనే ఉన్నారు కదా సార్, దగ్గర అల్లంపూర్ ఏరియా దగ్గరనే ఉంది కదా.
ఉన్నా కూడా జాగ్రఫికల్ గా Panchalingala comes under Kurnool district.
వీళ్ళ బ్యాచ్ అంతా ఎట్లకెళ్ళి లింక్ అవుతుంది? సిమ్ కార్డు ద్వారా లేకుంటే జైల్లో వీళ్ళు ఇంతవరకు ఏమన్నా కలిసి?
అట్లా అట్లా కాదు, మీరు you are not getting. వాళ్ళందరూ ఒక బ్యాచే కాదు. ఈ మిల్లుకు సంబంధించినటువంటి మిల్లు వీరన్న అనేటటువంటి అతను, నేను ఫలానా అతన్ని చంపాలి అని చెప్పి అతనికి పరిచయం ఉన్న ఇంతకుముందు 4-5 ఇయర్స్ బ్యాక్ అతని మిల్లు ఎదురుగా ఒక చిన్న షాప్ పెట్టుకున్నటువంటి ఈశ్వర్ గౌడ్ అనేటటువంటి వ్యక్తిని అడగటం, అతనికి ఉన్నటువంటి పరిచయాలతో వేరే అతన్ని ఎంగేజ్ చేసుకోవటం, ఒక నెల రోజులైనా కూడా అది ఎగ్జిక్యూట్ కాకపోవడంతో మధు అనేటటువంటి అతను కృష్ణ అనే అతన్ని ఎంగేజ్ చేసుకోవటం, అట్లా జరిగింది తప్పితే వీళ్ళందరూ ఒక గ్యాంగ్ కాదు, వీళ్ళకి ఒక కనెక్షన్ ఏం లేదు. ఇది ఎన్ని రోజులైనా ఎగ్జిక్యూట్ అవ్వట్లేదు కాబట్టి వీళ్ళని హైర్ చేస్తే బెటర్ ఉంటుంది అనేటటువంటి క్రమంలో హైర్ చేయటమే తప్పితే వీళ్ళందరూ ఒక గ్యాంగ్గా ఎప్పుడు కలిసి అఫెన్స్ చేసింది అయితే లేదు.
అందరికి
శ్రీకాంత్.
ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా ఎవరో ఒకరు చెప్పినటువంటి స్టేట్మెంట్ని బట్టి మనము కోర్టుకి మనం చెప్పలేము.
శ్రీహరి సుకూర్.
టెక్నికల్ మొత్తం ఈయనే చేశాడు.
పల్లె.
మళ్ళీ
కళ్యాణ్ సార్.
గద్వాళ్ళు వాళ్ళు ప్రతిసారి పోలీసుకు ఛాలెంజ్ చేసి వస్తున్నారు, మీరు పట్టుకుంటారా లేదా?
కేటీ దొడ్డేశ్వర గారు అధికారం లేదు.
అయినా పట్టుకుని కూడా అలానే జరుగుతున్నాయి కదా సార్, అట్లే జరుగుతూనే ఉన్నాయి.
పట్టడమే అట్ట పట్టేస్తారు కదా సార్.
మేము పట్టుకుంటానే ఉన్నాం.
అశోక్ అశోక్ వచ్చిండా?
నంబర్ 1 అవుతుంది సార్ తెలంగాణ. గద్వాల్ అంటే చేతికి వచ్చేస్తుంది.
అశోక్.
ఎవరు తొందరరండి.
ఒకటి ఏంటంటే రాయలసీమ కల్చర్ అంతా ఇక్కడ బాగుంది సార్.
ఇక్కడే పాకినట్లు ఉంది.
అంటే మనం జాగ్రఫికల్గా ఉన్న కనెక్టివిటీని మనం కాదనలేము కదా.
రామస్వామి.
గతంలో శాంతినగర్ వరకే ఉంటుండే, ఇప్పుడు గద్వాలకు పాకింది.
పాకింది.
ఉన్న విక్రమ్. కిరణ్. దామోదర్.
కేబుల్ జాగ్రత్త, చాలా జాగ్రత్త.
Okay, thank you.
బుడ్డనకు లేదా?
Okay, thank you.
Chandu.